అందుకే ఒక్కొక్కరిగా గలం విప్పుతున్న బీసీ నేతలు ఏరి ఏమన్నా సీతక్క రాజీనామా చేసిందా నీకోసం? పొన్నం ప్రభాకర్ గౌడ్ రాజీనామా చేసిండా నీకోసం? లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ రాజీనామా చేసిండా నీకోసం? ఇంకా బీసీ మంత్రి గారు సురేఖ గారు నీకోసం ఏమన్నా రాజీనామా చేసిండ్లా? ఇవాళ ఏమన్నా ఎమ్మెల్యేలు రాజీనామా చేసిండ్లా? ఏ వార్డు మెంబర్ రాజీనామా చేసిండా నీకోసం? నీకోసం ఎవడు చేయలే. నీకు బీసీలకేం సంబంధం రా భయ్? నాకు అర్థం కాదు. నీది ఎక్కడా అసలు? నీ ప్రాపర్ ఎక్కడా? నువ్వు ఎక్కడి నుండి బతకచ్చునో నీ చెప్పు నాకు. గట్టిగా మాట్లాడితే గిట్నే ఉంటుంది. నువ్వు ఎక్కడో నీవు రా భయ్, నువ్వు సెటిలర్వి, నువ్వు చింతపండు, నువ్వు సెటిలర్వి. నేను అంటున్నా ధైర్యంగా, నీ మూలాలు ఎక్కడియో చెప్పు, నువ్వు ఎక్కడి నుండి బతకచ్చినో చెప్పు. నీకు తెలంగాణకేం సంబంధం రా భయ్? నాకు అర్థమైతే లేదు. ఏదో పోని బతికిండు ఎప్పంచలో వచ్చి బతికిండు అనుకుంటాను, కలుపుకోపోవాలని చూస్తే కులాల పంచాయతీ పెడతావు నువ్వు, కులాల పంచాయతీ పెడతావు. మా మాదిగలను చూస్తే ఓర్చుకోవు, మా మాలలను చూస్తే ఓర్చుకోవు, మా యాదవులను చూస్తే ఓర్చుకోవు, మా గౌలను చూస్తే ఓర్చుకోవు. ఇప్పుడు ఒక గౌడ బిడ్డ కాంగ్రెస్లో పిసిసి అధ్యక్ష పదవి ఉంటే ఓర్వలేకపోతున్నావా? ఇప్పుడు ఆ కాంగ్రెస్ను డిస్టర్బ్ చేసి ఆ మహేష్ కుమార్ గౌడ్ని పిసిసి అధ్యక్షుడి నుండి తొలగించాలా నువ్వు చేసే కుట్రలకు? లేకపోతే పొన్నం ప్రభాకర్ గౌడ్ని మంత్రి పదవి నుండి తీసేయాలా నీ కుట్రలకు? లేకపోతే మా సురేఖ గారిని మంత్రి పదవి నుండి తీసేయాలా నీ కుట్రలకు? నీ కుట్రలు మా బీసీ సమాజం మీద కాదా? నీ మూలాలు ఎక్కడ్రా భయ్? నువ్వు సరిగ్గా చెప్పు, నీ మూలాలు ఎక్కడి? నీ ఫోర్ ఫాదర్స్ ఎక్కడి నుండి వచ్చిండ్లు? నీకు తెలంగాణకేం సంబంధం? తెలంగాణలో ఉన్న మా బీసీ సమాజంలో యాదవులు, గౌడులు, ముదిరాజులు, పద్మశాలీలు, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి 100 కులాలు ఉన్న మా బీసీలకు నీకేం సంబంధం రా భయ్? చెప్పు. Chiluka Praveen గారిని అడుగుతున్నా చెప్పు, నువ్వు ఎక్కడి నుండి వచ్చినోనివి? నీ మూలం ఎక్కడిది? 400 సంవత్సరాల క్రితం నీ మూలాలు ఎక్కడున్నాయి? పోనీ 1000 సంవత్సరాలకు పో, నీ మూలాలు ఎక్కడున్నాయి? నువ్వు సెటిలర్వే, నువ్వు బీసీవా? నువ్వు బీసీ కాదు, నువ్వు మటాట్ రెడ్డివి. మటాట్ రెడ్డి లెక్కంచెలు వచ్చిందో తెలుసుకో. మటా నిది కాదు. కులం అంటే ఏంటిది? భారతదేశంలో కులం అంటే ఏంటిది? ఒక వృత్తి ఉంటుంది కదా. నిజాలు మాట్లాడుకుందాం. కులాలకు వృత్తి ఉంటుంది. మాదిగ వారికి ఒక వృత్తి, గౌన్ల వారికి ఒక వృత్తి, ముదిరాజులకు ఒక వృత్తి, పద్మశాలిలకు ఒక వృత్తి, మా యాదవ్ వారికి ఒక వృత్తి. మరి నీదేం వృత్తి రా బాయ్? నీదేం వృత్తి? నీదేం వృత్తి అంటున్నా.
ఇంకా పుట్టు పూర్వత్తలకు పోతే బిడ్డ మొత్తం పిచ్చెక్కి నీకు బట్టలు చింపుకొని నువ్వు అన్నావు కదా అంగిలాగు చాలని, అంగిలాగు మొత్తం చింపుకొని అదే ఫిర్జాది గూడల మొత్తం పిచ్చోని వై తిరుగుతావు, అంగీలాగా ఇప్పుకొని తిరుగుతావు. చెప్పు నీ వృత్తి ఏంటిది చెప్పు. నువ్వు బీసీ అనగానే మా బీసీలు అందరినీ మైకలు వేసుకున్నామని నువ్వు పోటు కానీ నిన్ను ఇప్పుడు నిన్ను లీడర్ని చేయాలా? నీ వాటా ఎంత ఉండే, నీ వాటాకు మించి ఎంత తీసుకున్నావు? ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎవరు పోటీ పడాలి? నువ్వెట్లా పోటీ పడ్డావు? అక్కడ ముదిరాజ్ బిడ్డకు కదా దక్కవలసిన సీట్ అది కాంగ్రెస్ నుండి, నీకెట్లా దక్కింది? అన్యాయంగా దక్కింది అది నీకు. నీ వాటా అంతా అక్రమమే కాబట్టి నీకు తెలంగాణకు సంబంధం లేదు, నీకు బీసీలకు కూడా సంబంధం లేదు. మోడీ బీసీ అనేది ఎంత అబద్ధమో నువ్వు బీసీ అనేది అంతకంటే పచ్చి అబద్ధం.